Eluru collectorate వద్ద సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నిరవధిక సమ్మె 15వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేయాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, జీతాలు ప్రతి నెల 1వ తేదీన చెల్లించాలని, ఇలా మరికొన్ని డిమాండ్లతో సమ్మె చేస్తున్నామన్నారు. ప్రభుత్వం తన మొండి వైఖరి విడనాడి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
నిన్న లెక్క చూస్తే ఇంచుమించు 20,000 కోట్ల రూపాయలు ఉన్నాయి మాకు రావాల్సినటువంటి. అల్ప ఉద్యోగిని కూడా సంతోషపెట్టలేనటువంటి దీనమైన స్థితిలో మరి వాళ్ళ రాష్ట్ర గవర్నమెంట్ ఉందంటే దానికి మరి కొనసాగించండి. మీ హక్కులు ఏవైతే ఉన్నాయో.
అలాగే పెద్దలు జిఎన్ సార్ గారు, అలాగే మరి అనురాధ మేడం గారు, మరి గాంధీలు కాసం గాంధీ ఇస్తూ మనం ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి అందరూ కూడా గ్రాడ్యుయేట్ మనస్ఫూర్తిగా.
ఉద్యోగులంటే చులకన భావంతో, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే ఒక విధమైనటువంటి ఏహే భావంతో ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. మీ పక్కనే మేము టెంట్ వేసాం. దేనికి? మేమైతే జీతాలు పెంచమని ఇలా మాకు రావాల్సినటువంటి మేము దాచుకున్నటువంటి డబ్బుల్ని మాకు ఇవ్వమని. అంటే ఎంత దౌర్జన్యంగా ఈ యొక్క వ్యవస్థ, ఈ ప్రభుత్వ వ్యవస్థ మనల్ని, ఉద్యోగుల్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని, కార్మికుల్ని అనగదొక్కే ప్రయత్నమే చేస్తుంది. వేల మంది కూర్చొని ఉన్నారు అక్కడ. ఒక దీన్నే ఈ కలెక్టరేట్ని కాదు వాళ్ళు ముట్టడించాలంటే ఏలూరు పట్టణాన్నే ముట్టడించగలిగినంత మంది వచ్చి కూర్చొని ఉన్నారు అక్కడ. ఈ ప్రభుత్వం నీ 4.5 సంవత్సరాల పాటు మనల్ని మోసం చేసుకుంటూ వచ్చింది. అదిగో ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నామని. మా ఒక ఉపాధ్యాయుడు చిత్తూరు జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నాడు. పెద్ద లెటర్ రాసి. ఏమని రాశాడు? అయ్యా జగన్ గారు, నీ మీద మాట పడితే తట్టుకోలేను కాబట్టి, నీవిచ్చిన హామీలు మాకు నెరవేర్చలేదు కాబట్టి, ఇదిగో నీ మీద ఉన్నటువంటి అభిమానం చంపుకోలేక నేను చచ్చిపోతున్నానని లెటర్ రాసి చచ్చిపోయాడు.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.